న్యూస్ అంతర్ జిల్లా దొంగ కోరి రాహుల్ ను పట్టుకున్న ఇల్లందు పోలీసులు అభినందించిన జిల్లా ఎస్పీ భద్రాద్రి జిల్లా ఇల్లందు పోలీస్ స్టేషన్ లో నిర్వహించిన సమావేశంలో ఇల్లందు డీఎస్పీ చంద్రబాబు మాట్లాడుతూ ఈ నెల పన్నెండవ తేదీన ఇల్లందు పట్టణ పరిధిలో జరిగిన ఒక చోరీకి సంబంధించినటువంటి వచ్చిన ఫిర్యాదుతో పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడి హైదరాబాద్ లో మరోవైపు క్లూజ్ టీం విచారణ చేయడం జరిగిందన్నారు కాగా ఈ రోజు ఇల్లందు పట్టణం బుగ్గబాగ్ వద్ద సిఐ బత్తుల సత్యనారాయణ ఆధ్వర్యంలో వాహన తనిఖీలు చేస్తున్న పోలీసులకు అనుమానాస్పద స్థితిలో కల్పించిన వ్యక్తిని విచారించగా అంతర్జిల్లా కోరి రాహుల్ గా గుర్తించారు అతని వద్ద నుంచి ఇరవై తులాల బంగారం ఇరవై తులాల వెండి స్వాధీనం చేసుకున్నారు చోరీకి గురైన ఆభరణాలు ఎటువంటి మార్పులు ఏమీ తగ్గకుండా రికవరీ చేసిన తీరును జిల్లా ఎస్పీ రోహిత్ అభినందన్ తెలిపినట్టు వారికి రివార్డులు కూడా ప్రకటించినట్టు డిఎస్పి చంద్రపాను తెలిపారు హైదరాబాద్ తుక్కుగూడాకు చెందిన రాహుల్ ఎనిమిది కేసుల్లో నిందితుడని పోలీసులు తెలిపారు దొంగతనం జరిగిన గంటల వ్యవధిలోనే దొంగను పట్టుకున్న తీరుపై ఇలాందు పోలీసు సబ్ డివిజన్ సిబ్బందిని డీఎస్పీ అభినందించారు నేను ఎస్డిపిఓ ఇల్లందు మా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇల్లందు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పదకొండో తారీఖు రాత్రి అంటే తెల్లవారితే పన్నెండో తారీఖు రెండు గంటల నుంచి మూడు గంటల ప్రాంతంలో ఒక నేరం జరిగిందని చెప్పేసి పన్నెండో తారీఖు మనకు వచ్చి కంప్లైంట్ చేశారు సాయంత్రం కంప్లైంట్ చేసిన తర్వాత కంప్లైంట్ తీసుకొని మా ఎస్హెచ్ఓ గారు మరి కొంతమంది సిబ్బంది దానికి తోడు మా క్లూ టూ ఉన్న క్లూ క్లూటూ ఉన్నా కూడా వచ్చేసి వాళ్ళ ఆర్టికల్ తీసుకొచ్చేసి ఆ ఏరియాని కొద్దిగా పరిశీలించడం జరిగింది పరిశీలించిన తర్వాత మనకు కొన్ని ఎవిడెన్స్ దొరికింది కొన్ని ఎవిడెన్స్ దొరికిన తర్వాత ఒక క్యాండిడేట్ అని చెప్పి తెలిసింది వాడీ ఫిగ్రీమెంట్ దొరకడం వల్ల మేము ఒక మూడు నాలుగు పార్టీలు చేశాం ఒక పార్టీని వచ్చేసి హైదరాబాద్ పంపించడం జరిగింది ఒక పార్టీ మణుగురు పంపించాం ఒక రెండు పార్టీలని లోకల్లోనే ఏమైనా దొరుకుతుంది ఏమని చెప్పేసి లోన లోకల్లో దేవులాడాం కానీ ఫలితం దొరకలేదు కానీ ఈరోజు ఉదయం పద తారీఖు ఉదయం మా ఎస్ఐ గారు వీళ్ళు రొటీన్గా మార్నింగ్ అవర్స్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక మనిషి ఒక మనిషి మనకు అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక మనిషిని పట్టుకొని విచారించగా ఉగ్గు దగ్గర చెక్ చేస్తుంటే ఆ అనుమానాస్పదంగా ఉన్న మనిషిని చెక్ చేయడం వల్ల వాడికి ఎందుకో డౌట్ వచ్చేసి వాడికి ఏదో తిక్కిరి బిక్కిరి మాట్లాడడం జరిగింది ఆ టైంలో అతన్ని బ్యాంక్ చేసి చూడగానే దాంట్లో ఏదో కొంత మెటీరియల్ కనబడ్డది ఇది ఏం తెలియదు అని చెప్తే అప్పుడు వాడు కన్ఫ్యూజ్ అయ్యి అంతా చెప్పేసిండు పన్నెండో తారీఖు తెల్లారిజా పదకొండో తారీఖు తెల్లార్జా ఉన్న రెండు గంటల ప్రాంతంలో మన బస్ డిపో పక్కన సత్యనపుర పోయే దానిలో దొంగతనం నేనేం చేశానని చెప్పేసి ఆయన కన్ఫ్యూజ్ అయ్యిండు దాని తోడు అతని మీద దాదాపు ఆరు కేసులు ఉన్నాయి ముందు మన దగ్గర కూడా ఒక కేసులో వాడు అడ్మిట్ అయిపోయాడు తప్పైపోయిందంటేనే మేజిస్ట్రేట్ గారు అప్పుడు వాడికి పనిష్మెంట్ వేసి వదిలిపెట్టారు కానీ ఆ మనిషి మీ దగ్గర మనకు పోయిన ప్రాపర్టీ వచ్చేసి దాదాపు ఇరవై తులాల గోల్డ్ ఇరవై తులాలు అంటే ఒక గ్రామ్ తక్కువ ఇరవై తులాలు పంతొమ్మిది తులాల తొంభై తొమ్మిది మిలిగ్రామ్స్ మరియు ఒక ఇరవై తులాల వెండి మరియు ఒక ఐదు వేల రూపాయల అమౌంటు దానికి తోడు చిన్న చిన్న చిల్లర పైసలు ఉండే మరి వాటిని పరీక్షించి వీక్ష వాటిని విచారించగా వాడు ఏం చెప్పిందంటే ఈ రెండు మూడు రోజుల్లో నా దగ్గర ఉన్న ఐదు ఆరు వేల రూపాయలు మొత్తం తాగుడుకు దీనికి దాన్ని మా ఫ్రెండ్స్ వీళ్ళకు తాగింత ఖర్చు సార్ నా దగ్గర ప్రాపర్టీ దొరికింది ప్రాపర్టీ ఉండదు అని చెప్పేసి వాడు కన్ఫిస్ అవ్వడం వల్ల ఆ ప్రాపర్టీ మొత్తం మనం రికవర్ చేశాం ఇంటాక్ట్గా ఇంటాక్ట్గా అంటే ఎట్లా పోయిందో అట్లనే కొంతమంది ఏంటంటే అది తీసుకెళ్లే దొంగ మళ్ళీ ఎక్కడో దాన్ని కరిగించడం దానికి అమ్మడం అది జరగకుండానే విత్ ఇన్ టైంలో ట్వంటీ ఫోర్ అవర్స్గా దాటకముందే పట్టుకున్న మా ఇళ్ళందు ఎస్హెచ్ఓ గారి మరి వాళ్ళ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు అట్లాగే దానికి పని చేసిన వాళ్లకు మా డివిజన్కి మా ఎస్పీ గారు ప్రత్యేకంగా వెరీ వెరీ గుడ్ అన్నారు ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఒక్కసారి దొంగతనం అయితే మళ్ళీ దొరకడం అనేది చాలా కష్టంగా జరుగుతుంది కాబట్టి ఎమ్మటే ఈ దొరికింది కాబట్టి చాలా మెచ్చుకున్నారు ఈ సందర్భంగా మా పని చేసిన మా పోలీస్ ఆఫీసర్లందరికీ కూడా చిన్నపాటి వాళ్ళ రివార్డుగా ఇవ్వడం వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్లో కలుద్దాం అంతవరకు సెలవు